ఇబ్బడి ముబ్బడిగా అనధికార పొగాకు బ్యారన్లు అని చెప్పి ఈనాడు పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు ఎడిషన్లో సోమవారం ఒక వార్త వచ్చింది. బ్యార్నీ పొగాకు రైతులకి, బర్లీ పొగాకు రైతులకు కూడా ఇది చాలా ఇంట్రెస్టింగ్ న్యూస్. చూద్దాం. గత సీజన్లో వర్జీనియా పొగాకు ధర కిలో 400కు పైగా పలకటంతో ప్రస్తుతం ఎక్కువ మంది రైతులు ఆ పంట వైపు మళ్లారు. వర్జీనియా పొగాకు 400 ఈ సదరన్ లైట్ సాయిల్స్లో పలికింది, కానీ
మిగిలిన ప్రాంతాల్లో అంత లేదు. 400 ధర పలకటంతో పొగాకు సాగు విస్తీర్ణం భారీగా పెరిగింది. దీంతో బ్యార్నీలకి గిరాకీ పెరిగింది.
బ్యార్నీ గతంలో 5 లక్షల వరకు విలువ ఉండేది. అయితే ప్రస్తుతం 8 నుంచి 10 లక్షలకు ఆ విలువ చేరింది. అంతేకాదు, లైసెన్సు అద్దె ఏడాదికి 2 లక్షల నుంచి 2.5 లక్షలకు పోయింది. గత కొద్ది నెలల వ్యవధిలో ఎస్ఎల్ఎస్ పరిధిలో 5 వేలం కేంద్రాల్లో 906 అనధికారికంగా బ్యార్నీలు నిర్మించారు. కొత్తగా కట్టిన వాటితో సుమారు 5 మిలియన్ కేజీల పొగాకు అధికంగా ఉత్పత్తి జరిగే
అవకాశం ఉంది.
దీంతో బోర్డు అధికారులు చూస్తూ ఊరికేం ఉండటం లేదు. వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవటానికి సంసిద్ధంగా ఉన్నారు. చిత్ర విచిత్రాలు. బ్యారన్ లైసెన్సుల నవీకరణ గడువు ఈ నెల 30తో ముగియనుంది. విలువ పెరగడంతో వాటి కొనుగోళ్లు, అమ్మకాల్లో చిత్ర విచిత్రాలు చోటు చేసుకుంటున్నాయి. అమ్ముతామంటూ నలుగురి నుంచి అడ్వాన్సులు తీసుకోవడం, విలువ పెరగడంతో నిరాకరించడం, అద్దెలకు తీసుకున్న వ్యక్తులు కొన్నట్టుగా దస్త్రాలు మార్చేస్తున్నారన్న ఆరోపణలున్నాయి. నోటీసులు. అనుమతి లేని బ్యారన్లను గుర్తించి సంబంధిత వ్యక్తులు బోర్డు అధికారులు నోటీసులు జారీ చేస్తున్నారు. చాలా మంది రైతులు తమ లైసెన్స్ బ్యారన్లు రెన్యువల్ అయ్యాక అనధికారికంగా మరికొన్ని కట్టినట్టు గుర్తించారు. వాటిపై రెవెన్యూ, పంచాయతీ శాఖల ద్వారా చర్యలు తీసుకునేందుకు ఉపక్రమిస్తున్నారు. నేడు గుంటూరులో సమావేశం. ఈ నెల 30న గుంటూరులో tobaccoboard ఈడీ అద్దంకి శ్రీధర్బాబు ఆధ్వర్యంలో బ్యారన్ల రిజిస్ట్రేషన్ కమిటీ సమావేశం జరగనుంది. ఇప్పటికే అధికారులు వీటికి సంబంధించిన సర్వే నివేదికలు బోర్డుకు అందజేశారు. దీనిపై కేంద్ర వాణిజ్య మంత్రిత్వ శాఖ నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని చెబుతున్నారు. కఠిన చర్యలు. అనధికారికంగా బ్యారన్లు కట్టిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని board Rajamahendravaram RM GLK Prasad పేర్కొన్నారు. న్యాయ సూత్రాలకు ఇది పూర్తి విరుద్ధమన్నారు.
southrenlightsoilsలో 5 వేలం కేంద్రాలు ఉన్నాయి. వాటిల్లో కేంద్రాల వారీగా అనధికారికంగా బ్యార్నీలు ఎన్ని కొత్తగా కట్టారనే వివరాలను ఇక్కడ టేబుల్లో ఉంచారు. జంగారెడ్డిగూడెం 1 214 బ్యార్నీలు, జంగారెడ్డిగూడెం 2 346 బ్యార్నీలు, కొయ్యలగూడెం 186, దేవరపల్లి 100, గోపాలపురం 60 బ్యార్నీలు అనధికారికంగా నిర్మించినట్టు వెల్లడైంది. అయితే ఇంకా అధికారులకు కూడా తెలియని బ్యార్నీలు ఇంకా కొన్ని ఉండే అవకాశం లేకపోలేదు.